రమణగాడు ఒక వైపు, ఒక ఎనర్జీ, ఆ స్లాంగ్ దింపేశారండి అసలు మొత్తం.
అది అసలు అదే అండి మొత్తం క్రెడిట్.
Too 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 good.
అది క్రెడిట్ మొత్తం త్రివిక్రమ్ గారికి అండి. ఎందుకంటే అది ముందు నుంచి మేము అనుకున్నప్పుడు ఒక గుంటూరు స్లాంగ్లో ఉండాలని అని ఫిక్స్ అయ్యాం. బట్ చాలామందికి తెలియంది ఏంటంటే నేను చిన్నప్పుడు మా అమ్మతో, అమ్మమ్మ గారితో ఎగ్జాక్ట్గా అలానే మాట్లాడుతూ ఉంటాం మేము ఇంట్లో. అది మేము ఇంట్లో మాట్లాడుకునే మాటలైంది. సో దానికి త్రివిక్రమ్ గారు ఏం చేశారంటే స్లైట్గా మాడిఫై చేశారంటే, అందుకే మీరు ఇప్పుడు సినిమా చూస్తే అదేదో నేను ట్రై చేసినట్టు ఉండదు, అది నేను మాట్లాడినట్టే ఉంటుందండి, అదొక ఫ్లో ఉంటుంది.
Yeah, ఫ్లో.
సో దానివల్ల ఏంటంటే చాలా నాకే చూసినప్పుడు చాలా కొత్తగా అనిపించింది సినిమా అది. So if you compare it to my previous performances and this, it was something very new for me. అదేదో చాలా లైట్గా అనిపించింది నాకే. అది నిజంగా చాలా బాగా చేశాను అనిపించింది. Usually I'm a very big critic of myself.
అవునా?
చాలా అసలు నాకు సినిమా చేసిన కానీ అదేంటి ఇలా ఉందేంటి, ఇంకా బాగా చేసి ఉండొచ్చు.
ఓ,
I scrutinize my performances to the core అనమాట.
okay.
బట్ this time ఎందుకో సుదర్శన్ 35లో చూసినప్పుడు, even in the dubbing when I was dubbing, but when I saw it in Sudarshan 35, I was very very happy.